లోహిత అయితే చిన్ని చిన్ని మీద చాలా కోపం పెంచుకొని ఇంకా ప్రతిరోజు తన బోర్డు మీద రాసే విధంగా తను వెళ్తే ఇంకా తను వేరే అమ్మాయి బాక్స్లో నుంచి తీసి తన బాక్స్లో పెట్టేస్తుంది. ఇంకా అమ్మాయి నావి పోయినాయి మేడం అని చెప్పుంటూ ఉంటే ఇంకా చిన్ని అయితే నేను మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను మేడం, నేను తీసుకోలేదు అని చెప్పని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మహి అయితే మేడం తను బోర్డు మీద రాసేటప్పుడు తను ఏరే వాళ్ళు పెట్టేసి వచ్చు కదా అని చెప్పానంటే ఇంకా కావేరి అయితే మహిని పొగుడుతుంది, నువ్వు చాలా బాగా చెప్పావు, ఏం లోహిత నీకేం ఎలా ఉంది అని చెప్పానంటే ఇంకా చిన్న కావేరిని చూసి అయితే లోహిత చాలా వణికిపోతూ ఉంటుంది. ఇంక ఇదే విషయం అయితే ఇంటికి వెళ్ళి చెప్తుంది. కావేరి అయితే ఇంకా ఫోన్ మాట్లాడుతూ బయట ఉంటుంది. ఈ లోపల భారతమ్మకైతే బాలరాజు ఫోన్ చేసి ఏంది పిన్ని చిన్నమ్మ ఎలా ఉంది అక్కడ పరిస్థితులు అని చెప్పని అంటే కావేరి చిన్ని ఎలా ఉన్నారని చెప్పని అడుగుతూ ఉంటే ఇంకా చిన్ని ఈరోజు స్కూల్లో జరిగిందని చెప్పని తనైతే చెప్తుంది. ఇంకా ఇదంతా అయితే బాలరాజుతో మాట్లాడుతూ ఉంటే కావేరి అయితే తను చాటుగా వచ్చి ఈనేస్తుంది. అప్పుడు ఆంటీ మీరు మాట్లాడేది ఆ శ్రేయోభిలాష్తోనే కదా, కానీ నాకు ఎందుకు నాకు ఇవ్వండి నేను మాట్లాడాలి, నేను ఇలా ఉండలేకపోతున్నాను నా కూతురుకు దూరంగా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా నువ్వు గమ్ముగా ఉండని చెప్పని తన నోరైతే మూసిపెడుతుంది. అప్పుడు ఇంకా తన ఫోన్ అయితే తీసుకొని తనతో మాట్లాడుతుంది. అప్పుడు సార్ మీరెవరో నాకు తెలీదు, కానీ నేను నా కూతురుకు దూరంగా ఉండాలంటే చాలా కష్టంగా ఉంది, ప్రాణం పోయినంత పని అవుతుంది అని చెప్పని అనడంతో నేను తను కూడా బాలరాజు అయితే ఇంకా కొద్ది రోజులు మాత్రమే మీరు ఇలా నటించాల్సి వస్తుంది, ఈ కొద్ది రోజులు మీరు ఎక్కడ బయటపడద్దు, మీ మీద ఏ కేసులు లేకుండా తను అసలు దొంగ జైలుకి వెళ్ళేంత వరకు మీరు ఇలాగే నటించడం తప్పదు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా తన ఫోన్ పెట్టేసిన తర్వాత భారతంతో అయితే మీకు తనకి ఒక బిడ్డ ఉంటే ఆ బిడ్డ ఎదురుగా ఉండి తను ఎంత బాధపడుతుందో చూస్తూ ఉంటే అది ఎంత నరకంగా ఉంటుందో అంటే మీకు తెలియటం లేదు అని చెప్పని అంటూ ఉంటే నీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ తను చెప్తున్నాడు కదా నీ మంచికే కదమ్మా చెప్తున్నాడు అని చెప్పని అంటుంది. ఏందో అంటే నా మంచికి, నాకు జైల్లో ఉన్నప్పుడే నా కూతురు ఇక్కడ సేఫ్గా ఉంది అని చెప్పని అదొక ఉండింది, కానీ ఇప్పుడు అది కూడా లేకుండా ఇంకా నరకంగా ఉంది.